ఏంటనేది చూసుకో. వర్మ గారు కూడా కష్టపడి ఆయనకు డబ్బు లేకపోయినా గతంలో 30 సంవత్సరాల నుంచి ఆ పార్టీని అంటిపెట్టుకుని ఆ పార్టీ జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా చేశాడు. నీలాగా పార్టీల రంగులు మార్చలేదు. వర్మ గారు బీజేపీలోనే ఉన్నారు, బీజేపీలోనే చేరారు. బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాడు. నువ్వు కాంగ్రెస్, కాంగ్రెస్ కాకపోతే వైఎస్ఆర్, వైఎస్ఆర్ కాకపోతే ఇంకో పార్టీ వైపులు చూపులు చూస్తావు. ఈరోజు వర్మ గారు స్వయం కృషితో ఆయన చూసి ఒక కార్యకర్తగా మోడీ గారు టికెట్ ఇచ్చి మంత్రిని చేశారు. నువ్వు మంత్రి ఎలాగయ్యావు? టీడీఆర్ అక్రమ సొమ్ముతో నువ్వు మంత్రి అయ్యావు. ఆయన స్వయం కృషితో మంత్రి అయ్యాడు వర్మ గారు. ఈ రోజు ఈ నియోజకవర్గ అభివృద్ధికి సాయశక్తిలో కృషి చేస్తున్నాడు. ఈ రాష్ట్ర అభివృద్ధికి సాయశక్తిలో కృషి చేస్తున్నాడు. ఈ రాష్ట్రంలో విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్కి ఇబ్బందులు వచ్చినప్పుడు ఆయన ముందుండి చంద్రబాబు నాయుడు గారితో పనిచేసి స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ ఆపిన వ్యక్తి వర్మ గారు. నువ్వు వర్మ గారిని అంటే సరిపోవు. ఈరోజు ఎంతో పెద్ద వ్యక్తులతో పోల్చేస్తున్నావు వర్మ గారిని. ఆ రాజు గారు, ఈ రాజు గారు, మా గురువు గారు అంటున్నావు. నువ్వు పోల్చుకోవయ్యా. బీసీలో ఎంతో మంది ఉద్దండులు ఉన్నారు, ఎంతో మంది ప్రతిభావంతులు ఉన్నారు, ఎంతో మంది మంచి మంచి నాయకులు ఉన్నారు ఈ రాష్ట్రంలో. మీ యాదవ కులంలో, నీ భాషలో చెప్పాలంటే మీ యాదవ కులంలో పుట్టినటువంటి మా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు యనమల రామకృష్ణ గారు ఉన్నారు. గౌరవప్రదమైన రాజకీయాలు చేస్తున్నాడు 40 సంవత్సరాల నుంచి. ఏ రోజు కూడా నీలాగా రౌడీలాగా తిరగలేదు.